హాయ్ అండి, మళ్ళీ ఇంకో కొత్త మోడల్తో వచ్చేసాను. చూడండి, ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. శారీస్ చూపిస్తా చూడండి. డౌన్ చేయండి కెమెరా. ప్లెయిన్ శారీ అండి. ప్లెయిన్ శారీస్కి ఇట్లా షుగర్ స్టోన్స్ వస్తాయన్నమాట. చాలా బాగున్నాయి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి మనకు. బ్లౌజ్ ఇలా వస్తుంది. కాన్సెప్ట్ అయితే బాగుంది. బ్లౌజే హైలైట్. క్లాత్ కూడా చాలా బాగుంది బ్లౌజు. చూడండి, శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్ చూపిస్తా చూడండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ శారీ నచ్చినా. దీంట్లో 4 కలర్సే ఉన్నాయి ఓన్లీ. స్టాక్ రాగానే అయిపోయాయండి. దీంట్లో చాలా ఫాస్ట్గా అయిపోయాయి. నేను ఇంకా వీడియో కూడా తీయలేదు, వెంటనే వేరే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయారు. ఓన్లీ 4 కలర్సే ఉన్నాయి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీస్ అయితే. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 650 free shipping.